Hello YouTube మిత్రులారా, welcome to MJ's Vlog. ఎప్పటిలా ఈ వీకెండ్ ఫుడ్ వ్లాగ్ కాకుండా ఓ మంచి ట్రావెల్ వ్లాగ్ చేసి మీకు ఇవ్వాలని నాకు అనిపించిందండి. నెల్లూరు నుంచి కేవలం 10 నిమిషాల్లో మనం రీచ్ అవ్వగల the best picnic spot అని చెప్పొచ్చు, లేదంటే ఓ మంచి ట్రావెల్ డెస్టినేషన్ విత్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళు లేదు ఎప్పుడైనా నెల్లూరుకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ప్రకృతి ఒడిలో ఎంతో రమణీయంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దబడిన ప్రదేశం ఈ nellore nagaravanam. చూస్తున్నారు కదా దీని ఎంట్రన్స్ ఎలా ఉందో, ఇలా ఉంటుందండి చక్కటి గ్లోబ్ తో. ఇది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉందో తెలియదు కానీ నెల్లూరు నగరపాలక సంస్థ వాళ్ళకు మాత్రం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. Save the trees save the earth అని ఒక మంచి స్లోగన్ తో వచ్చారు. ఇదండి ఎంట్రన్స్, చూస్తున్నారు కదా చాలా అద్భుతంగా ఉంది. ఇది టికెట్ కౌంటర్ అండి. టికెట్స్ కూడా చాలా సరసమైన ధరలోనే పెట్టారు. ఎందుకంటే పెద్దవాళ్ళకి కేవలం 20 రూపీస్, చిన్న వాళ్ళకి 10 రూపీస్ అండి. 3 సంవత్సరం నిండని వాళ్ళకి ఫ్రీ అండి. ఎంత అద్భుతంగా చేశారో. ఎంట్రన్స్ చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్ గా అనిపిస్తుందండి, అంత ఆహ్లాదకరంగా ఉంది. చాలా న్యాచురల్ గా తీర్చిదిద్దారండి. ఇక్కడైతే మనం ఎంట్రన్స్ లోంచి నిలబడి చూస్తే వ్యూ మాత్రం ఇలా ఉంటుందండి. చక్కగా క్రోటన్స్ తో మొక్కలతోనే welcome అని తీర్చిదిద్దారు. అద్భుతంగా ఉందండి. పిల్లలకు మాత్రం చాలా చక్కటి అనుభూతిని మిగులుస్తుంది. వీళ్ళకి ట్రెక్కింగ్ తర్వాత ఇంకా మనోవికాసానికి సంబంధించిన శారీరక శ్రమకు సంబంధించిన ఎన్నో రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఫ్యామిలీతోనే విజిట్ చేయండి. ఫ్రెండ్స్ కూడా వెళ్ళొచ్చండి. అలా టైం పాస్ చేయొచ్చు, చాలాసేపు హ్యాంగ్ అవుట్ అవ్వచ్చు. మార్నింగ్ 9 నుండి 6 వరకు అండి. ఇంతకు ముందు అయితే వీక్లీ వన్స్ అంటే ఓన్లీ సండే మాత్రమే ఓపెన్ లో ఉంటుంది. ఇప్పుడైతే Monday to Sunday complete week అయితే ఓపెన్ చేసి పెట్టేశారండి. 9 to 6. చాలా చక్కటి అనుభూతినిస్తుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆక్సిజన్ పీల్చుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకైతే మాత్రం చాలా పెద్ద లార్జ్ ప్లే ఏరియా ఇచ్చారు. పెద్దలకి చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి కొన్ని రకాల ఇన్స్ట్రుమెంట్స్ అయితే పెట్టారండి. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే చాలా మంది స్కూల్ పిల్లలే వచ్చారండి. చాలా స్కూల్స్ వచ్చినట్టున్నాయి. బయట అయితే పార్కింగ్ ఏరియాలో చాలా బస్సెస్ అయితే కనిపించాయి. చూస్తున్నారు కదా, జస్ట్ మెయిన్ రోడ్ కి పక్కనే ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడ ఒక చిన్న యోగా ధ్యాన కేంద్రం కూడా ఉందండి. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ చక్కగా యోగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మంచి ఫౌంటైన్ ఏరియా కనిపిస్తుందండి. చాలా బాగా నీట్ గా ముగ్గు రూపంలో దీన్ని అయితే తీర్చిదిద్దారు. అక్కడ కనిపిస్తున్నది వచ్చేసి ఒక చిన్న ఆడిటోరియం లాగా ఉందండి. ఏదైనా ఫంక్షన్స్ గట్రా అక్కడ నిర్వహించుకోవచ్చు. ఇదైతే ఫౌంటైన్ జోన్ అండి. కాకపోతే ఎప్పుడు ఆన్ చేస్తారనేది తెలియదు. మేము పోయినప్పుడైతే ఆఫ్ లో ఉన్నింది.
కానీ ఇది చూడడానికి చాలా పెద్దగా అద్భుతంగా అనిపించిందండి. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి, పూల మొక్కలు, మంచి మంచి క్రోటన్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఫారెస్ట్ మధ్యలో దీన్ని తొలిచి చేసినట్టున్నారండి. ఎక్కడ చూడు అడవి, చాలా బాగుందండి. అండ్ సెక్యూరిటీ ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఎక్కడ చూడు సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారండి. సో మనకేం బాధ భయం లాంటివి ఏమీ లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని రకాల చిన్న చిన్న స్టాట్యూస్ ఉన్నాయో యానిమల్స్ వి. చూస్తుంటేనే చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి. పిల్లలకైతే చాలా చక్కగా అట్రాక్టివ్ గా అనిపిస్తాయండి. ఉడత చూసారా ఎంత ముద్దుగా ఉందో. సో అలా ఇక్కడ ఊసర వెళ్ళి ఇలా చాలా రకాల యానిమల్స్ చిన్న చిన్న స్టాట్యూస్ అయితే పెట్టారండి. పిల్లలైతే తదేకంగా వాటిని చూస్తూ వాటి దగ్గర ఫోటోలు దిగుతూ తెగ ఎంజాయ్ చేస్తున్నారండి. వామ్మో, ఇక్కడ చూసారా పాము, చాలా పెద్ద కింగ్ కోబ్రా అండి. మా పాప అయితే దీన్ని చూసి భలే భయపడింది. లేదు బొమ్మ అని చెప్పి కన్విన్స్ చేయడానికి చాలా టైం పట్టిందండి. కానీ తప్పకుండా వచ్చి ఒక్కసారి విజిట్ చేసి వెళ్ళండి. ఇది చూసారా అనిమల్ ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగుందండి. ఇలాంటివి చేసినందుకు నెల్లూరు నగరపాలక సంస్థ వాళ్ళకి మాత్రం ధన్యవాదాలే తెలియజేసుకోవాలి. ఇక్కడ కొరమీన్ లాగుంది ఇదేదో, చూడంగానే చాలా ముద్దుగా ముచ్చటగా అనిపించింది. ఇలా చాలా స్టాట్యూస్ అయితే ఉన్నాయండి, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వుడ్ పేకర్ ఉందండి, వడ్రంగి పిట్ట, చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉందో. చాలా ఉన్నాయండి ఇట్లాంటివి, వచ్చి చూసి చక్కగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఒక రకమైన పాము కూడా ఉంది. అసలు ఇక్కడ మనకి స్వచ్ఛమైన ఆక్సిజన్ అయితే లభిస్తుందండి. ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పిక్నిక్స్ సరదాలు చేసుకోవడం ఫ్యామిలీకి ఎంతో ముఖ్యమండి. ఇక్కడ చూసారా చిన్న చీటా ఉంది బుజ్జిగా. మా పిల్లలైతే దీని దగ్గర నిలబడి తెగ ఫోటోలు దిగారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. సడన్ గా చూస్తే రియలిస్టిక్ గా కొమ్మ మీద చిరుత కూర్చోందేమో అనిపించిందండి, అంత రియలిస్టిక్ గా చేశారు. చాలా బాగుందండి, తప్పకుండా రండి. ఈ ఉరుకుల పరుగుల యాంత్రిక జీవితంలో సరదాగా అలా ఫ్యామిలీస్ తో ఇలాంటి పిక్నిక్ స్పాట్స్ కి వచ్చి ఎంజాయ్ చేస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఎంతో మంచి ఆక్సిజన్, తర్వాత ప్రకృతి పరిడవిల్లే ఆనందమయ డోలికల్లో మునిగిపోతారండి. ఎంట్రన్స్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చూసారా ఓ పెద్ద తాబేలు చిన్న మంటపంలా చేసి పెట్టారు. ఇక్కడ కింద కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక స్టాల్ ఉందండి, ఇది గరుడ పక్షి కింద ఉంటుంది. అద్భుతంగా ఉంది కదా, చూడంగానే దూరం నుంచి ఓ పెద్ద గరుడ పక్షి వాలిన ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ ఓ పెద్ద నెమలి బొమ్మ కూడా పెట్టారు, చూస్తున్నారా ఎంత ముద్దుగా ఉందో. పిల్లలైతే దీని మీదకి ఎక్కి మరీ ఫోటోలు దిగుతున్నారు. చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇక్కడ చూసారా, వావ్, రకరకాల నీటి పక్షులు ఉన్నాయండి. ఇక్కడ ఒక చెట్టు కింద ఓ ఎండు కొమ్మలాగా సెట్ చేసి దీని మీద పలు రకాల పక్షులను అయితే కూర్చోబెట్టారు. చాలా అద్భుతంగా అనిపించింది. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. స్కూల్ పిల్లలు వాళ్ళ టీచర్స్ తో వచ్చారు, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇందాక చెప్పిన గరుడ పక్షి కింద స్టాల్లో అయితే మనకి cool drinks, water, ice creams, chips ఇలాంటివన్నీ లభ్యమవుతాయండి. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేయడానికి చిన్న చిన్న మోటార్ రేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది ప్రముఖుల స్టాట్యూస్ కూడా ఉన్నాయండి. తెలుగు తల్లి, ఆహా అద్భుతంగా చేశారండి.
ఇంకా వీటి కింద పేర్లు అయితే రాయలేదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఓ పెద్ద మంచ, అంటే పల్లెటూరులో పొలానికి కావలిగా ఓ పెద్ద మంచ నిర్వహిస్తారు కదా, అలాంటి ప్లేస్ అయితే ఒకటి ఉందండి. ఇది 2 ఫ్లోర్స్ లా ఉంది. నేనైతే ఎక్కి చూశాను ఒకసారి, పైకి వెళ్ళి వ్యూ చూద్దామని వెళ్ళానండి పైకి. చాలా అద్భుతంగా కనిపించింది. మనమైతే ఒక్కసారి పైకి వెళ్ళి వ్యూ చూసొద్దాం రండి. ఇవన్నీ కొత్తగా కట్టారండి, ఇప్పుడిప్పుడే అభివృద్ధికి నోచుకుంటోంది. సో పటిష్టంగా బలంగా కడుతున్నారు. 10 కాలాల పాటు మంచిగా ఉండాలనేమో. నెల్లూరు నగరవాసులకు మాత్రం ఇది ఖచ్చితంగా ఒక వరమనే చెప్పగలుగుతానండి. బీచ్ తర్వాత ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. తప్పకుండా రండి ఫ్యామిలీస్తో. అండ్ ఇక్కడ చూసారా టాప్ వ్యూలో ఎంత అద్భుతంగా ఉందో, చుట్టూ కనుచూపు మేర అడవండి, చాలా అద్భుతంగా ఉంది. అక్కడ చూసారా ఓ చిన్న మంటపం కొండ మీద ఉంది, అక్కడికి వెళ్దామా రండి, వచ్చేయండి చూపిస్తాను. వావ్, ఇక్కడ చూసారా రంగురంగుల అందమైన సీతాకోక చిలుకలు ఎంత అద్భుతంగా మంచిగా ఆనందంగా ఆడుకుంటున్నాయో. అస్సలు ఈ వ్యూస్ చూస్తూ ఈ పూల మొక్కల మధ్య ఈ సీతాకోక చిలుకల మధ్య ఎంతో అద్భుతంగా అనిపించిందండి. మాకైతే తప్పకుండా ఇంకొకసారి విజిట్ చేయాలనిపించింది. పిల్లలైతే పదే పదే అడిగారండి. ప్లే ఏరియాలో వీళ్ళు ఆడుకున్న విధానం చూస్తే మాత్రం మనం కూడా చిన్నపిల్లలం అయిపోతామండి, అంత అద్భుతంగా అనిపించింది. చక్కగా ఊయలలు, మంచి మంచి చిన్ని చిన్ని రంగుల రాట్నాలు, జారుడు బండలు చాలా అద్భుతంగా అయితే చేశారండి. చాలా బాగుంది. పిల్లలకు మాత్రం తప్పకుండా మరపురాని కమనీయమైన ప్రదేశం అండి ఇది. ఎక్కడ చూడు పచ్చిక మైదానాలు, ఆహా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మనము ఎంత పచ్చదనం చూస్తే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుందని ఊరికే అనలేదండి. నిజంగా అన్ని మర్చిపోయి కాసేపు అలా సరదాగా గడిపితే ఎంత ఆనందంగా అద్భుతంగా ఉందో నేనైతే నా మాటల్లో చెప్పలేను. చాలా బాగుందండి. ఎక్కడైనా కూర్చోవచ్చు, మనం తినుబండరాలు కూడా తెచ్చుకోవచ్చు అండి. డస్ట్బిన్స్ ఉన్నాయి, చెత్త మాత్రం అందులోనే వేయండి. దయచేసి ఈ ప్రకృతిని మాత్రం స్పాయిల్ చేయొద్దండి. చూసారా అద్భుతమైన పూల మొక్కలు ఎంత బాగున్నాయో. అసలు ఈ నేచర్ కలర్స్ చూస్తుంటే మనల్ని మనం తప్పకుండా మైమర్చిపోతామండి. అటువంటి ప్లేస్ అండి ఇది. అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జింకలు కూడా కనిపిస్తాయంట. మా పిల్లలైతే తెగ వెతికారు, ఎక్కడ కనబడలేదు. అండ్ ఇక్కడ ఒక లార్జ్ ఏరియాలో చక్కగా బెంచులు వేశారండి. మంచిగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు చెట్ల నీడన. ఆహా వహ్వా, ఎంత అద్భుతం, ఎంత అమోఘంగా ఉందో అసలు. నేనైతే మాటల్లో చెప్పలేనండి. ఇప్పుడైతే మన లంచ్ టైం అయిపోయింది. తిరిగి తిరిగి అలసిపోయామండి. ఇక్కడైతే లెమన్ రైస్, వేడి వేడి chicken, fruit curd rice and pineapple juice అండి. సో లంచ్కి అయితే కూర్చున్నాము. పిల్లలు తిరిగి తిరిగి బాగా అలసిపోయి ఆకలి కొని ఉన్నారండి. మేమైతే ఇక భోంచేయాలని ఫిక్స్ అయిపోయాము. చూసారా నా ప్లేట్ అయితే డెకరేషన్ చేసేసుకున్నా.
చక్కగా కూర్చొని అద్భుతంగా ఇలా ఫ్యామిలీస్తో పిక్నిక్గా కూర్చొని తింటూ ఉంటే ఆ ఫీలింగే వేరండి, అస్సలు వేరే లెవెల్. తప్పకుండా రావాలి, తప్పకుండా ఎంజాయ్ చేయాలి. నేనైతే ఇక్కడ ఎక్కడ ఫుడ్ అమ్ముతున్నట్లయితే చూడలేదు కాబట్టి దయచేసి పిల్లలతో ఫ్యామిలీస్గా వచ్చేవాళ్ళు మాత్రం మీ ఫుడ్ మీరు తెచ్చుకుంటే ఎంచక్కా కూర్చొని తినొచ్చు. కూతుర్లు తల్లులు లాంటి వాళ్ళండి, నిజమే కదా. ఫస్ట్ నాకు పెట్టిగాని తినదు నా పెద్ద బిడ్డ. ఇప్పుడైతే ఫుడ్ అయిపోయిందండి, లంచ్ టైం అయిపోయింది. ఇదైతే డెజర్ట్ టైం. సో చక్కగా ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము, మంచిగా ఎంజాయ్ చేస్తూ. ఇందాక చూపించాను కదా, కొండ మీద ఓ చిన్ని మంటపంలా ఉండింది కదా, దాని మీదకైతే వెళ్దామండి. మనమైతే మొత్తానికి మంటపం మీదకి వచ్చేసాము. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. చుట్టూ కొండలు, ప్రకృతి రమణీయము, అసలు అద్భుతంగా అత్యద్భుతంగా ఉందండి. ఎక్కడ మనము ఇటువంటి ప్రకృతిని అయితే చూడము అనేది చెప్తున్నాను. నరసింహస్వామి కొండ కూడా అద్భుతంగా ఉంటుందండి. నాకు తెలిసి ఇదైతే పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి. ఎన్నో కొత్త కొత్త విషయాలు, ప్రకృతి వింతలు ఎంతో సరదాగా గడిపేస్తారు. ఈ కొండ మీద ఉన్న మంటపంలో చూసారా కొంగ బొమ్మలు ఎంత చక్కగా ఉన్నాయో. మా పిల్లలైతే వ్యూ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడి నుంచి చూస్తుంటే ఆహా, అద్భుతమైన అడవి ప్రదేశం అండి. చాలా సూపర్బ్ గా ఉంది, చాలా అద్భుతంగా ఉందండి. కళ్ళకి ఎంతో హాయిగా హ్యాపీగా అనిపించింది. పదే పదే వచ్చి విజిట్ చేయాలని కూడా అనిపించిందండి. ఇక్కడ వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. గాలి చాలా భీకరంగా వీస్తుందండి, ఎందుకంటే అటవీ ప్రాంతం కదా. ఈ సౌండ్ మొత్తం ఆఫ్ చేసి వాయిస్ రికార్డ్ చేయాల్సి వచ్చింది. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకొకటండి, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.